వచ్చినప్పుడు కూడా ఉన్నా నేను.
Welcome to T nine news. మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం సొంతలాల్పూర్ తండా ఎస్సీ కాలనీలో ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం అంటే రాజ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క బీదవాడు పక్కా ఇంట్లో ఉన్నాడంటే అది రాజశేఖర రెడ్డి చలువే అనుకోవచ్చు. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అది వాస్తవం. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం అనేది అర్హులైన ప్రతి పేదవారికి చెందాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మక దీన్ని దీన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. కానీ గ్రామాల్లో ఆ పరిస్థితి కనబడట్లే. చాలా చోట్ల లిస్టులో పేరు వచ్చినా కూడా లిస్టులో పేరు వచ్చినా కూడా వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి కేటాయించడంపై ఇది చాలా దారుణమైన చర్యగా పరిగణిస్తూ లిస్టులో వాళ్ళ పేరు వచ్చింది, వాళ్ళు అయినప్పుడు చాలా బీదవాళ్ళు, పైగా హ్యాండిక్యాప్డ్ ఉన్నా కూడా వాళ్ళ పేరు వచ్చినా కూడా వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది ఇది ఎంతవరకు కూడా ఉపేక్షించకూడని చర్య అని చెప్పుకోవాలి. మరి ఎందుకు రాలేదు, వాళ్ళ పేరు వచ్చినా కూడా వాళ్ళకి ఎందుకు ఈ ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాలేదు అనేది సూరపు సూరపు సాయిని సోమారపు సాయిని అడిగి తెలుసుకుందాం. సాయి గారు చెప్పండి, ఏమైంది అసలు, ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం నాది ఇందిరమ్మ ఇల్లు లిస్టులో నా పేరు వెళ్ళింది సార్.
ఓకే,
సోమవారపు నాగమ్మ అని పేరు వెళ్ళింది. ఈ మధ్యలో ఉన్న వాళ్ళే ఆగమం చేశారు సార్. మాకు ఏమైందో మాకు మేము అట్లాగా తిరగట్లే కదా సార్, మాకేం తెలియదు.
ఎందుకు ఏమైంది అసలు, ఏ ఏమైంది, ఎవరన్నారు?
మాకు తెలియనందుకు మమ్మల్ని ఏం తెలియనందుకు అట్నే ఉంచిల్లు. ఎవరైనా పెద్దలను కనుక్కుందామని అందరిని అడిగాను.
మీ అమ్మ నాన్నలు లేరు?
అమ్మ నాన్న లేరు సార్. అమ్మ నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు.
అమ్మ నాన్నలు
మా అక్క నేనే వికలాంగులు, ఇద్దరం వికలాంగులమే.
ఇద్దరు వికలాంగులు.
మా పేరు వెళ్ళినా కానీ మాకు ఇవ్వలేదు. మరి మీ వెంకటేష్ సెక్రటరీని అడిగితే మీకు నిలబడ్డ లీడర్లను అడగన్నారు.
మరి ఏమైనా పంచాయత్ సెక్రటరీని అడిగిరా?
ఆ లీడర్ని అడిగితే వచ్చిన మూడు ఇల్లులు వాళ్ళకి ఇళ్ళకి ఇచ్చేసినాం అని తీసుకున్నారు.
వాళ్ళు వీళ్ళకి ఎట్లా ఇచ్చేస్తారు?
అంటే వాళ్ళ పేర్లు వెళ్ళినాయి కదా సార్, వాళ్ళ మా దాంట్లో కూడా మా పేరు వెళ్ళింది, మాకు ఇవ్వలేదు.
ఎందుకు వీళ్ళని మీరు అడగలేదా మరి?
మేము అడిగితే మన నెక్స్ట్ సారి వస్తాయని అంటారు సార్. వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళే తిరుగుతారు, వాళ్ళు వాళ్ళే పెట్టుకోవడం, వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు.
ఎవరు మీ దగ్గర లీడర్ ఎవరు?
మా దగ్గర నెమలి సురేష్
నెమలి సురేష్. నెమలి సురేష్ ఏం చేస్తారు?
కూలి పని
కూలీ పనా? నెమలి సురేష్ కూలీ పని చేస్తారు.
కూలి పని చేస్తారు.
ఆయన కాంగ్రెస్ లీడర్.
కాంగ్రెస్ లేదు. మాకు వికలాంగులమైనా కానీ మాకు ఏ న్యాయం చేయట్లేదు. మీరే సార్లు మాకు న్యాయం ఏదో ఒక న్యాయం చేయండి. మా అక్క నడవలేదు, నేను నడవలేను, ఏ పని చేయలేము. పేరు వెళ్ళినా కానీ మాకు ఇవ్వట్లేదు.
మీరు ప్రభుత్వాన్ని మీరు ఏమని కోరు కోరుకుంటారు?
మీరే పెద్దలు కాబట్టి మాకు ఏం తెలియదు కాబట్టి మీరే ఏదో ఒక సాయం చేయమని కోరుకుంటాము.
ఇదైతే పరిస్థితి. వాళ్ళకి లోక జ్ఞానం తెలియదు, బయట పోయి మాట్లాడ ఎవరికి అడగ వెళ్ళి అడగలను, ఎవరిని ఏం చేయాలో అని తెలియదు. కావడానికి ఇద్దరు హ్యాండిక్యాప్లు చూసుకోవచ్చు. చెప్పమ్మా, నీ పేరెంతమ్మా?
నాకు
నాగమణి. ఇందిరమ్మ ఇల్లు వచ్చిందమ్మా మీకు?
వచ్చింది.
మరి మీరు ఎందుకు కట్టించుకోలే?
ఇయ్యలే,
ఎందుకు ఇవ్వలేదు? వచ్చి పేరు వచ్చిందని చెప్పారు కదా.
ఏమి ఇయ్యలేదు. ఇక
ఏమన్నారు లీడర్లు, ఏమన్నారు?
ఇక నాకు తెలియదు.
ఆ. ఎందు- ఎందుకు ఇవ్వలేదు?
ఏమయ్యలేదు చాలు.
ఆ. ప్రభుత్వం నుంచి మీకు పింఛన్ వస్తుందా? ప్ర- పింఛన్ వస్తుంది కానీ ఇంద్ర ఇందిరమ్మ ఇల్లు మీకు రాలేదు.
వస్తాను.
మరి ఏమనుకుంటారు మీరు, ఎందుకు రాలేదని అంటే ఎవరు ఎవరినైనా అడిగిరా లీడర్లను?
అలుగును అలుగుతే మా తల్లి వస్తాయి అన్నారు.
ఆ, ఏమన్నారు? ఎందుకు ఇప్పుడు పేరు వచ్చినా కూడా తర్వాత ఎందుకు వస్తాయంట?
ఏమో మళ్ళీ మాకేమి తెలియదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏమని ఏమంటున్నావు మరి? గవర్నమెంట్ ఎవరిని అడుగుతున్నావు? గవర్నమెంట్ ఏమని కోరుకుంటున్నావు?
ఇల్లు ఇల్లు ఇవ్వాలి.
ఇల్లు ఇయ్యాలి, మీ మీ పేరు మీద వచ్చిన ఇల్లు మీకు ఇవ్వాలి, అంతేనా?
అంతే,
ఓకే. మీ పేరు మీద వచ్చిన ఇల్లు ఓకే.
మాకు ఇవ్వాలి.
ధన్యవాదాలు. అటు చెప్పు, ఏమైంది ఇప్పుడు మీ మీ పేరు మీద వచ్చిన ఇల్లు?
మా పేర్ల మీద వచ్చిన ఇల్లు మాకు ఇవ్వాలి.
చూస్తూనే ఉన్నాం ఎంత దయనీయమైన పరిస్థితి అంటే, చిన్న నా- చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయి తల్లిదండ్రులను కోల్పోయి సమాజంలో బతకాల, మేము మేము ఎట్లా బతికి ఏదైనా చేస్తామనే ఉద్దేశంతో ఎవరి మీద ఎవరిని నిందించకుండా కూడా బతుకుతున్నా కానీ వారి అర్హులైన వారు చూడండి, ఆ ఇల్లును ఇల్లు పరిస్థితి కూడా చూడండి ఎంత దయనీయంగా ఉందో, ఇంటి పరిస్థితి చూడండి. వాళ్ళిద్దరు హ్యాండిక్యాపులు, ఎవరిని నిందించకుండా ఎవరి మీద ఆధారపడకుండా వారి వారి జీవన జీవన విధానం వారే చేసుకుంటూ వారు బతుకుతున్నా అర్హులైన వాళ్ళకి ఇల్లు వచ్చినా కూడా వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఇల్లు ఇవ్వకుండా చేయడం అనేది ఇది చర్చనీయాంశం అవుతుంది. కాబట్టి ఎంపీడీఓ గారు, కార్యదర్శి గారు స్పందించి వెంటనే స్పందించి వీరికి కేటాయించిన వీళ్ళు ఇల్లు వీరికి వచ్చేటట్టు చేయాలని తక్షణమే కోరుకుంటూ T nine news Chittibabu. చెప్పమ్మా, సాయి వాళ్లకు ఇల్లు అనేది కేటాయించిరా?
సారు. ఇగో ఇల్లు వాళ్ళకి వాళ్ళకి అనాథాలు, వాళ్ళు చిన్నప్పుడే చనిపోయారు. వాళ్ళు అనాథాలు, ఎక్కడ ఇక్కడ కూలీ చేయలేరు. ఇగో వాళ్ళకు బతుకు లేదు. వాళ్ళకి ఏదైనా కూలి చేసుకుంటే ఎక్కడికి అనాథ లేకోకుండా చేసారు అని సారు. ఇక నాకైతే మాట్లాడతారు సార్.
వీళ్ళ పేరు మీద ఇల్లు వచ్చిందా అమ్మ?
ఇల్లు రాలేదు సారు.
ఉం.
వాళ్ళకి ఇల్లు రాలేదు, పేరు కొట్టేశారు.
ఇల్లు వచ్చింది సార్, పేరు వచ్చింది కానీ పేరు ఇయ్యట్లేదు సార్. పేరు వచ్చింది, పేరు ఇయ్యట్లేదు.
గది
వాళ్ళు తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు.
చిన్నప్పుడే చనిపోయారు.
బయట పని చేయటం వాళ్ళకి చేత కాదు సార్. పింఛను మీదనే బతుకుతున్నారు వాళ్ళు, అనాథల లెక్క ఉంటున్నారు సార్.
గది పింఛను వచ్చారు సార్ కదా మొన్న అక్కడ పోతే
మీరు వచ్చిన ఇల్లు కూడా అటువంటి వాళ్ళకి, మాలాంటి లేని వాళ్ళకి, పేదోళ్ళకి ఇల్లు చూసి ఇయ్యాలి సార్. ఏం చూడకోకుండా ఇల్లు ఎట్టిస్తారు సార్?
అట్లా సారు.
మేము ఎంత పేదోళ్ళమో కష్టం చేసుకుంటేనే ఆ పూటకే తింటాం మేము, రెండో పూటకు ఉండదు సార్. వాళ్ళు అట్లనే పింఛను మీదనే ఆధారపడి బతుకుతున్నారు. ఆ అబ్బాయి కాలు ఉంది కాబట్టి, అవిటోడు కాబట్టి బయట పనికి పోలేడు, రూపాయి తెచ్చుకోలేడు సార్. మరి మాలాంటి వాళ్ళకే ఇయ్యాలి కదా సార్. హేమంత్ రెడ్డి సారు పేద ప్రతి పేదోనికి ఇల్లు ఇస్తా అని చెప్పిండు సార్. ఇల్లు చూడమనండి, ఇంకవేరు చెయ్యమనండి. ఉన్న ఇల్లులు పడగొట్టుకొని, పెద్ద పెద్ద ఇల్లులు పడగొట్టుకొని మిగతా వాళ్ళ పేర్ల మీద ఇల్లు ఎట్ట తెచ్చుకుంటాడు సార్?
చిన్న గుడిసె వేసుకొని ఉన్నాం సార్ మేము. చిన్న గుడిసె, వరద వస్తుంది. ఇప్పుడు మీరు మీడియాలో పెట్టండి, వరద వస్తుంటే గడ్డి మొలుస్తుంటే పాములు వస్తున్నా కూడా అట్లనే ఉంటున్నాం సార్. చూడండి మా బాధ చూసి ఆలోచించి ఎవరికి ఇల్లు ఇవ్వాలనేది ఇంకా వేరు చేసి ఇవ్వండి సార్. రేవంత్ రెడ్డి సార్ ఒక్కసారి దయచేసి నేను చెప్పింది నేనండి సార్. మాకేం లేదు, నేను భర్త చనిపోయింది సార్ నాకు, నేను ఇదంతూని. నా ఇల్లు చూడండి, నాకు వెనక ముందు ఎవ్వరు లేదు, నాకు ఒక్క పిల్లగాడు సార్. నేను ఇప్పటిదాకా కష్టపడి నా పిల్లగాన్ని చదివించుకున్నా, కష్టపడి సాదుకున్నా సార్. నాకు ఇల్లు ఇవ్వండి, నేను ఏం కోరుకోవట్లేదు సార్. ఇదొక్కటే నేను చెప్పేది.
ఇదైతే పరిస్థితి. వాళ్ళు అరువులు, బీదవారు, చూడ్డానికి హ్యాండిక్యాప్లు, చూడ్డానికి కాదు యాక్చువల్ యాక్చువల్ కూడా హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, హ్యాండిక్యాప్డ్ అయినా ఇట్లాంటి వాళ్లకు ఎటువంటి ఎంక్వైరీ చేసుకోండి. మీరు ఫీల్డ్కి రండి, ఫీల్డ్కి వచ్చి వాళ్ళ ఇల్లు చూసి వాళ్ళు వాస్తవమా కాదని చూసి మీరు నిర్ధారణ చేసి వాళ్ళకి ఎట్లయినా ఇల్లు ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. మరి ఇదే సంతులాల్పూర్ తండా ఎస్సీ కాలనీలో ఏదైతే మనం ఎస్సీ కాలనీ ప్రవేశిస్తామో ఫస్ట్ ఇల్లు అన్నమాట. ఫస్ట్ ఇల్లు ఏ అధికారి వచ్చినా ఏ ప్రజాప్రతినిధి వచ్చినా ఈ ఇంటి మీదకి వెళ్ళి వెళ్తా ఉండాలి. ఈ ఇల్లు పరిస్థితి కూడా చూడండి, ఒకసారి విజువల్స్ చూపిస్తాం మీకు. ఈ ఇల్లు పరిస్థితి కూడా చూడండి, ఎంత డౌన్ ఉందో, ఎంత చిన్న పేదరిక కుటుంబమో. వీళ్ళకు కూడా ఇల్లు రాకపోవడం అనేది ఈ ఖచ్చితంగా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళకు సరైన ఇల్లు లేదు, వీళ్ళకి రావాల్సింది ఇల్లు కానీ రాలేదు. ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు? ఇల్లు వచ్చింది మీకు?
ఇల్లు పేరు వచ్చింది సార్, వచ్చింది కానీ మరి ఆ లిస్ట్ లో ఉన్న పేరు తీసేసిరో ఏమైందో మాకు తెలియదు సార్. మాకైతే బురద బురదలనే ఉంటున్నాం సార్, మాకేం లేదు. నా భర్త చనిపోయిండు, నాకున్నది ఒక్కడే పిల్లగాడు. నా రెక్కల మీదనే ఇప్పటిదాకా నేను చదివించుకున్నా, కష్టపడ్డా, కానీ ఇల్లు కట్టుకునే స్తోమత లేదు సార్. బురదలనే ఉంటున్నాం. ఇల్లు వచ్చింది కదా, రేవంత్ రెడ్డి ఇల్లు ఇస్తా అన్నాడని మేము చాలా సంతోషించాం సార్. కానీ మాకు ఇల్లు రాలేదు సార్. పేరు వచ్చింది, ఇయ్యాలిగా సార్. మా పరిస్థితి చూడాలి కదా, వచ్చి చూసి మాకు ఇల్లు ఇయ్యాలిగా సార్. చూస్తే మాకు ఏమన్నా ఆస్తిపాస్తులు ఉన్నాయో మొత్తం ఎంక్వైరీ చేయమనండి. ఆస్తిపాస్తులు ఉంటే మేము ఇట్లా ఉంటామా సార్? మరి ఆ సార్ అయినా ఆలోచించి ఎంక్వైరీ చేసి మాకు ఇల్లు ఇవ్వాలి సార్.
చుట్టుముట్టు అడవిలాగా ఉంది సార్.
అడవిలాగుంది, పాములు వస్తున్నాయి, బురదలో ఉంటున్నాం మేము.
మాకు మాకు వచ్చేసి అసలు న్యాయం చేయాలి సార్. రోజుకు రెండు పాములు చూస్తున్నా సార్ ఇక్కడ. నాకు కొత్తగా పెళ్ళి అయింది. మా అమ్మ ఇదే రూమ్ లో ఉండాలి, ఇదే ఒక్క రూమ్ లోనే ఉండాలి, మా భార్యతో ఇదే రూమ్ లో ఉండాలి సార్. ఎలా బతుకుతాం సార్ చెప్పండి, మీరే చెప్పండి. ఒక్క మాట నాకు గవర్నమెంట్ తరపు నుంచి నాకు నాకు వచ్చిన ఇల్లుని శాంతం చేస్తే చాలు. నాకు కొత్త ఇల్లుకి అవసరం లేదు. నాకు పేరు వచ్చింది, వచ్చిన పేరు ఒకటి నాకు శాంతం చేస్తే చాలు. అదే నేను కోరుకునేది. రేపు పొద్దున అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నన్ను ఓట్లు అడుగుతానికి ఏ విధంగా వచ్చి అడుగుతారు సార్?
ఈ ఒక్క రూమ్లో ఉంటున్నాం మేము.
నాకు అర్థం కాదు. ఈ రూమ్ చూపించి అడుగుతారా, లేకపోతే రేపు పొద్దున అడుగుతానికి వస్తారు, కంపల్సరీగా వస్తారు. కానీ ఇప్పుడు నా ఇల్లు ఇలాగ ఉంది, మరి ఏం ముఖం పెట్టుకుని అడుగుతున్నారు అని చెప్తే ఏం చేస్తారు సార్ ఆ సార్లు?
ఎంఆర్ఓ గారు ఇటు నుంచే పోయారు సార్, పిలిచినా కూడా రాలే.
ఎంఆర్ఆర్ గారికి చెప్పాను, నేను సెక్రటరీకి చెప్పాను, సర్పంచ్ గారికి చెప్పాను ప్రతి ఒక్కరికి.
ఆగమ్మ వస్తామని చెప్పి పోయారు సార్, రాలే, కనీసం రోడ్డు దిగి వచ్చి చూడలేదు సార్.
గత ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి ఇలాగే ఇలాగే ఉంది సార్. సరే కాంగ్రెస్ ప్రభుత్వం లేదులే అనుకున్న వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాత్రం ఏమైనా న్యాయం జరిగిందా సార్? పేరు వచ్చిన తర్వాత కొంచెం ఉండాలి కదా సార్. ఆ పేరు వచ్చిన తర్వాత
మాకేమొద్దు సార్, మాకు ఇల్లు ఇస్తే చాలు సార్.
మాకు ఇల్లు ఇచ్చి మాకు న్యాయం చేసేలా చూడండి సార్ మీరు.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి కేటాయించరా? మీలా మీకంటే పేదవాళ్ళు ఉన్నారా లేకపోతే ఎట్లా ఎట్లాంటి వాళ్ళకు?
మాకంటే పేదవాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు సార్. వాళ్ళు మేము తప్ప మాకంటే పేదవాళ్ళు ఎవరూ లేరు.
ఇల్లు ఉన్నది కూడా పడగొట్టుకొని కట్టించుకుంటున్నారు సార్. మా అమ్మ పేరు సియాద్రి రాంబాయి. ఇంతవరకు మాకు ఆస్తుపాస్తులు ఏమైనా ఉన్నాయనుకొని ఇక్కడ కనుక్కోండి సార్ మీరు. మాకు ఏమన్నా మా పేరు మీద ఏమైనా భూములు ఉన్నాయో లేకపోతే ఏమన్నా ల్యాండ్స్ ఉన్నాయో ఏమన్నా ఒకసారి మీరు ఎంక్వైరీ చేసినాకనే ఇవ్వండి.
అందరిని ఎంక్వైరీ చేయండి సార్, చేసినాకనే నాకు ఇల్లు ఇవ్వండి.
ఆ ఇల్లులు ఉన్నోళ్ళు కూడా ఇంతకన్నా పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నోళ్ళు కూడా పడగొట్టుకొని మళ్ళీ కట్టుకుంటున్నారు.
అన్ని పడగొట్టుకున్నారు సార్. నాకున్నది ఇదే గూడు సార్, నేను కట్టుకోలేని స్తోమతలో ఉన్నా, నేను నిరుపేదని, నాకు ఆ స్థాయి లేక నేను బురదలో బతుకుతున్నాం.
ఏదో బర్ల కొట్టలాగా వేసుకున్నట్టు వేసుకున్నాం సార్ మేము.
మరి ఇల్లు వచ్చినాక కూడా సారు రేవంత్ రెడ్డి సార్ మాకు ఇల్లు ఇవ్వకపోతే మాత్రం ఇక ఆయనే నిర్ణయించుకోవాలి ఏందనేది. పేదోళ్ళు ఎవరు, ఉన్నోళ్ళు ఎవరు, ఎవరికి ఇస్తున్నావు అనేది ఆ సారే నిర్ణయించుకొని ఇవ్వాలి సార్.
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చేసిన విధానం అయితే చాలా బాగుంది, పేదవారికి ఇల్లు చెందాలనే విషయం బాగుంది. కానీ ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అనేది పునఃసమీక్షించి పునఃసమీక్షించి అర్హులైన పేదవారికే ఇల్లు కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మధ్యలో వాళ్ళే చేస్తున్నారు.
జరిగిన మిస్టేక్ అనేది తక్షణమే దాన్ని సవరించి ఎవరెవరైతే ఇంకోసారి అది సమీక్షించి ఆ లిస్ట్ ఎవరెవరైతే ఉన్నారో ఆ లిస్టును సవరించి నిజమైన పేదలు ఇల్లు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. ఇదే మన మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం సంతులాల్పూర్ తండా ఎస్సీ కాలనీలో ఫస్ట్ లిస్ట్ లో పేరు వచ్చింది. అంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గెలిచిన తర్వాత సొంత ఇంటి ఇంటికి స్థలం ఉంటే, ఖాళీ స్థలం ఉంటే ఇల్లు కట్టిస్తామని చెప్పిన దానికి నమ్మి ఒక ఆవిడ భర్త చనిపోయినా కూడా నాకు ఖాళీ స్థలం చూపిస్తే నాకు ఇల్లు కట్టిస్తారని చెప్పి అప్పు చేసి మరి ఖాళీ స్థలం కొనుక్కున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక తనకు ఇల్లు కట్టిస్తారని నమ్మకంతో అప్పు చేసి అప్పు చేసి మరి అప్పు చేసి మరి స్థలం కొనుక్కుంది. స్థలం కొనుక్కున్నట్టుగానే అనుకున్నట్టుగానే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అనుకున్నట్టుగానే తనకు లిస్ట్ లో పేరు కూడా వచ్చింది. బుట్ట సుజాత అనే పేరుతో తన పేరు మీద ఇల్లు కూడా మంజూరు అయింది. అయినా కూడా నాకు మంజూరు ఇల్లు మంజూరు అయింది, నేను ఇల్లు కట్టించుకుంటా అనే సంబరపడుతున్న కొద్ది క్షణం ఆ సంతోషం ఎంతోసేపు లేకుండా ఆవిరిపోయిన క్షణాలు. ఎందుకంటే తన పేరు మీద వచ్చిన ఇల్లును వేరే వాళ్ళకి కేటాయించి నీ నీ పేరు మీద ఇల్లు రాలేదు, నీకు నెక్స్ట్ లిస్ట్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏమైందో అనేది వారి మాటలను తెలుసుకుందాం. చెప్పమ్మా, ఏం జరిగింది? నీ పేరు?
బుట్ట సుజాత సార్ నా పేరు.
బుట్ట సుజాత.
బుట్ట సుజాత.
నీ భర్త పేరు?
అంజి.
భర్త ఉన్నాడమ్మా?
చనిపోయింది సార్.
ఎప్పుడు చనిపోయింది?
పదమూడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పిల్లలు సార్.
చెప్పమ్మా, ఏం జరిగింది?
ఏం జరిగిందంటే వాళ్ళు మొన్నటిదాకా కూడా లీస్టులో పేరు వెళ్ళింది ఇస్తాం అని చెప్పి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు చూపెడుతుందని చెప్తారు సార్. లాస్ట్ మూమెంట్లో కూడా ఇస్తాం ఇస్తాం అని చెప్పి లాస్ట్కి వచ్చేసరికి లేదు రెండో లీస్టులు ఇస్తామని అంటారు సార్.
ఎందుకు ఫస్ట్ లిస్ట్ లో మీ పేరు వచ్చింది కదా, మరి ఎందుకు మళ్ళీ మళ్ళీ లిస్ట్ వేయాల్సిన అవసరం ఉంది?
ఆడ పద్నాలుగు ఇల్లు వరకే వచ్చినాయి. ఇల్లు ఒకటి అదే అనుకోకుండా అయిపోయిందని చెప్పారు సార్.
అనుకోకుండా ఎట్లా అయిపోద్ది అంటే లిస్ట్ లో పేరు ఆ, అధికారులు తప్ప లేకపోతే ప్రజాప్రతినిధులు తప్ప, ఎవరు తప్పు ఇది?
అది మొత్తం వాళ్ళు ఇక లీడర్లది తప్పాడు సార్.
ఉమ్. అట్లా ఎట్లా తప్పంటే ఎట్లా జరుగుద్ది? మీ అంటే ఇప్పుడు ఈ మీరు క- స్థలం కొన్నారు కదా, దీన్ని అప్పు ఎవరు చెల్లిస్తారు?
అక్కడ
సెక్రటరీను భాస్కరు.
దాని అప్పు అంటే నాకు అర్థం కావట్లేదు సార్.
సరే అమ్మా, నువ్వేమ ఏమని కోరుకుంటున్నావు ఇప్పుడు?
నాకైతే ఇల్లు కావాలి సార్.
ఉమ్, నీ పేరు మీద వచ్చిన ఇల్లు నీకు కావాలి.
నా పేరు మీద వచ్చిన ఇల్లు నాకు కావాలి సార్. మా పాప కూడా హ్యాండిక్యాపే.
చూస్తున్నాం కదా, ఇదైతే పరిస్థితి. వారి పేరు మీద వచ్చిన ఇల్లు న్యాయంగా ఏ విధంగా ఎంక్వైరీ చేసుకుంటూ చేసుకోండి. లిస్ట్ లో నా పేరు బుట్టా సుజాత అని నా పేరు కూడా వచ్చింది. నా పేరు మీద వచ్చిన ఇల్లు నా ఇల్లు నాకు కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీన్ని కూడా ప్రభుత్వాధికారులు దీన్ని వెంటనే స్పందించి తగు విచారణ జరిపించి వాళ్ళకి ఇల్లు కేటాయించాల్సిందిగా కోరుకుంటున్నాం. T nine news, Mahabubabad, మీ చిట్టిబాబు.
వచ్చినప్పుడు కూడా ఉన్నా నేను.
సార్ ఏమైనా పోతే ఎవరు భయపడరు.
ఎందుకు పోతే వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఇస్తారా?
పింఛను వేరే, ఇల్లు వేరే, భద్రకాళి.
ఇల్లు
ఆ, వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఇస్తారా?
అదే అందుకే
నీకు పింఛన్ పోతే ఇంకా పెద్ద ఇష్యూ అవుతుంది.
అయ్యో
నీకు పింఛన్ కట్ అయితే నాకు చెప్పు,
ఇగో ఈ అమ్మాయి
ఇగో ఈయనే సార్ మా భర్త, ఈయన చనిపోయాడు చిన్న
ఏమంటే అది చేద్దాం.
ఇగో చనిపోయింది.
చిన్న పిల్లగా.
పాములు వస్తున్నాయి మొత్తం, అదంతా జంగల్ ఉంది సార్. మేము ఉండలేకపోతున్నాం సార్. గుంతంతా చూడు, అగో అక్కడ దాకా వచ్చినాయి సార్ మొన్న నీళ్ళు.
డౌన్ అయిపోయింది సార్ రోడ్డు చూడండి, మా ఇల్లు చూడండి, కట్టుకోలేకపోతున్నాం సార్ మేము.
మనుషులు పోసుకోవటానికి కూడా లేదు సార్.
రోడ్డు ఏమంటే ఇల్లు ఫస్ట్ వచ్చేది మా ఇల్లు సార్. ఇది ఫస్ట్ వచ్చి మా ఇల్లు.
ఎంఆర్ఓ గారు ఇటు నుంచే పోయారు సార్, పిలిచినా కూడా రాలే సార్.
అందులో ఒకటి రోడ్డు చూడండి, రోడ్డుకు వచ్చినప్పుడు కనీసానికి మాకన్నా ఇవ్వాలి కదా సార్. చూడండి సార్ ఇల్లు ఎలా ఉంది చూడండి.
పాములు వస్తున్నాయి మొత్తం, అదంతా జంగల్ ఉంది సార్. మేము ఉండలేకపోతున్నాం సార్. గుంతంతా చూడు, అగో అక్కడ దాకా వచ్చినాయి సార్ మొన్న నీళ్ళు.
డౌన్ అయిపోయింది సార్ రోడ్డు చూడండి, మా ఇల్లు చూడండి, కట్టుకోలేకపోతున్నాం సార్ మేము.
మనుషులు పోసుకోవటానికి కూడా లేదు సార్.
రోడ్డు ఏమంటే ఇల్లు ఫస్ట్ వచ్చేది మా ఇల్లు సార్. ఇది ఫస్ట్ వచ్చి మా ఇల్లు.
ఎంఆర్ఓ గారు ఇటు నుంచే పోయారు సార్, పిలిచినా కూడా రాలే సార్.
అందులో ఒకటి రోడ్డు చూడండి, రోడ్డుకు వచ్చినప్పుడు కనీసానికి మాకన్నా ఇవ్వాలి కదా సార్. చూడండి సార్ ఇల్లు ఎలా ఉంది చూడండి.
అవును.